सूडी <laughs> सर इक नम आय सरपंच मुताला राघरायला मरे तो बडगी अंदर ਮੁਕੇਂ ਭਾਈ ਕਿਉਂ ਹੋਇਆ ਇਹ ਨਾ ਮੈਂ ਵੇਨਾ ਨਾ ਪਹੁੰਚਾ ਨਾ ਜੋ ਇਹ ਅੱਲੇ ਫੇੜ ਦੇ ਕਿਸ ਤਰ੍ਹਾਂ ਖੜੀ ਗੇਰ ਉਹ ਬਾਹਰ ਵੇਨ ਨਾ ਫੋਟੋ ਦਿੱਤਾ గారు ఎంపీటీసీలు ఉప సర్పంచ్లు వార్డు మెంబర్లు మండల కోఆపరేషన్ మెంబర్ ముఖ్య గారు వివిధ కుల సంఘాల నాయకులు

ఈరోజు అల్లీపూర్ గ్రామంలో అల్లీపూర్ గ్రామం నుండి శ్రీరామ్ నగర్ వరకు కోటి యాభై నాలుగు యాభై నాలుగు లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమానికి భూజి భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు అభివృద్ధి ప్రదాత ముఖ్యంగా వివిధ గ్రామాల నుండి విచ్చేసిన పెద్ద మనుషులకు రైతులకు తాజా మాజీ విధానం ఉంటుంది దానికి అనుగుణంగా ప్రభుత్వం మారింది పరిస్థితులను బట్టి ప్రభుత్వం తోటి కలిసి పనిచేస్తూ ప్రారంభించిన అత్యధిక నిధులు జగిత్యాల పట్టణానికి కావచ్చు పల్లె దాఖల విషయంలో కావచ్చు ఇప్పుడు రోడ్ల విషయంలో తెచ్చు ఇలా దవాఖాన ఒక అల్లీపూర్కి వచ్చింది అనుకోరు అల్లీపూర్ అయోధ్య మైతాపూర్ ఇక్యాల ధర్మాజపేట ఆఖర్బోర్రపల్లా ఇన్ని దవాఖాల్లో ఒక మండలంకి వచ్చినాయి మొత్తం ధరపూర్ నియోజకవర్గానికి రాలే చొప్పదకి రాలే వేరులవాడకి రాలే కురట్లకు రాలే అంటే ఈ రకంగా మీరు గెలిపించండి నేను మీ విశ్వాసం కోల్పోకుండా ఒక్కటొక్కటి పని చేసుకుంటా పోతున్నాం ఇది చాలా ముఖ్యమైన రోడ్డు కోటి యాభై నాలుగు లక్షలతోటి చాలాసార్లు నన్ను అడిగేవాళ్ళు ఒకటని ఒకటి చేస్తున్నారు అందులో ఇది కూడా చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా రైతులకు యూరియా అని చెప్పి రాష్ట్రం అంత తినబడ్డది టీవీలో వినబడ్డది కానీ జగిత్యాల నియోజకవర్గంలో ఆ స్థాయి వినబడలేదు కావాలని రాజకీయం చేసిన వాళ్ళు కొందరున్నారు లారేత్తందంటే వాడు అర్థం చెప్పులు పెట్టిన వాడేం చెప్తాడు నిద్రపోయటని ఎట్లా లేపలేమో అనేటువంటి అనవచ్చు డాక్టర్ ఉన్నప్పుడు నేనే ముందంటే నేను ముందంటే మా పేషెంట్ కూడా అప్పుడప్పుడు లొల్లు పెట్టుకుంటారు రెండవసారి అంటే బయటకు వచ్చి బుద్దికిచ్చిన సందర్భాలే లొలిపెట్టారు ఎందుకంటే మన దగ్గర ఉన్న ప్రజా ప్రజాప్రతినిధులు అధికారులు సమన్వయం చేయడం నేను కూడా సయాన ఇప్పుడు అవ్వ చెప్పినప్పుడు అంతరా అన్నట్టు ఒక పెద్ద వ్యవసాయ కుటుంబం వచ్చాను పెద్ద అంటే ఇచ్చింది కాదు మా నాన్న ఎన్నాడు ఎకరం పాలకి అప్పు సంతమే చేసాడు నష్టం వచ్చినా లాభం ఇరవై జాతర ఎడ్లు రాబర్ నాగాలు నడుపుతుండే మీ ఊరు రజకుల చుట్టమే మా ఉంటుండే పుచ్చిరాజు అని చెప్పి ఆ వెంకటి వల్ల బావా కాబట్టి మొదటి నుంచి కూడా వ్యవసాయం మీద ఉన్న అనుబంధంతో ఎప్పటికప్పుడు ఇటు ఫార్మర్ ఫొడ్యూస్ ఆర్గనైజేషన్ మా శంకర్ లాంటివి కావచ్చు పిఎస్సిఎస్ తోటి రాష్ట్ర స్థాయిలో అధికారులతో కోఆర్డినేట్ చేసి యూరియా కూడా ఎక్కడ కుదోరాకుండా అదే విధంగా ప్రతి చెరువు నిండే విధంగా తూములకు కావచ్చు అంటే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మీరు ఇచ్చిన ఏదైతే బలం ఉందో అండ ఉందో దాని ప్రచారం చేస్తా ఉన్నాం చివర మిగిలింది మన అల్లీపూర్లో చెప్పేది ఒకటే మాట మీ అందరి కోరిక మండలం కావాలంటే నేను ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు చర్యలు పెట్ట ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు నా నియోజకవర్గంలో ఉన్నది ఎప్పుడక్కడతో ఎక్కిస్తా ఉన్నారు సో ఏది సో తప్పకుండా ప్రాధాన్యత ఉంటుంది ఎందుకంటే మీరు చూసారు జైత్యాల అర్బన్ కాలనీ గురించి అందరూ మాట్లాడతారు అతి పెద్ద కాలనీ రెండు వేల ఏడులో రెండు వేల ఎనిమిదిలో మొదలు పెట్టారు అసలు దాన్ని జైత్యాల్లో కూడా కలపలే అట్లాంటిది నేను వచ్చి మొత్తం లింగాపేట అవన్నీ టిఆర్ నగర్ నూకపల్లి దానిక జైత్యాల కలిపినాం పీర్పూర్ గుట్టవతల మండలం చేసినాం ఇది కూడా అప్పుడే అనుకుంటే అయ్యేపో పల్లెపాడు కొద్దిగా అది అయినాక మనలోకి వరకు ఆ తర్వాత కాలేదు అయిన నాడు తప్పకుండా చేస్తా అని చెప్పి కూడా నేను అడగకముదే చెప్తున్నాను ఇలా నేను అడగలేదు కానీ మా మనసులో ఉన్నది ఉన్న విషయాన్ని తెలియజేస్తూ ఈ ఎలక్షన్ నిదానంగా మంచిగా చేసుకున్నాను కానీ ఏ టైంలో అయినా ఎలక్షన్ కూడా రావచ్చు గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా వారు కట్టుబడి ఉన్నారు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఇచ్చి బడుగు బలిగిన వర్గాలకు అరవై తొమ్మిది శాతం బడుగు బలిగిన వర్గాలకు రిజర్వేషన్ చేయాలని ఆలోచన నాకు వృత్తిరీత్యా కూడా డాక్టర్గా మొదటి నుంచి కూడా అందరు కూడా ఎంట్రుండి ముందు నడిపించిన గ్రామాల ఇది ఒకటి రాజకీయాలు ఎంతనో పరిచయస్తులు మొదటి నుంచి కూడా రెండూ పేరు పేరు చాలా పెద్ద లిస్టు మరి అటువంటి గ్రామం రాజకీయంలో కూడా నన్ను ముందుంచి నడిపించి బ్రహ్మాండమైన మెజారిటీ కూడా మన ఎలక్షన్లు ఇచ్చారు మరి అల్లీపూర్ గ్రామానికి కొన్ని వందల సార్లు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు కావచ్చు చెరువులకు కావచ్చు రోడ్లకు కావచ్చు హాస్పిటల్ స్కూలు ప్రతి విషయంలో కూడా ప్రతి వాడకు కూడా రావడం జరిగింది ఇవి ఎన్ని వచ్చినా కానీ మీరు మాటిచ్చారు ఇంకో రెండు సీసీ రోడ్లు లేనట్టు మనం చెప్పాలి మనం అసలు చేతనే పోతున్నాం తప్పకుండా చేద్దాం మీ ట్రైన్ అవన్నీ కూడా చేయడం జరిగింది గ్రామానికి ఉత్తమ గ్రామ పంచాయతీ కావచ్చు నేను ఎప్పుడు కూడా రాజకీయాలకు అతీతంగానే పనిచేసుకుంటా పోతాను అప్పుడున్న పరిస్థితులలో ఒక్క రాలేదు కానీ మన గంగారెడ్డే కొంచెం వేరే పార్టీ అని ఎక్కువ ఉంటుండే అయినా కానీ మరి కొద్ది పనులు జరిగినాయి పెద్ద ఊరు ఊరి మీద ప్రేమతో నిధులకు పెట్టాం కూర్చొని గ్రామ పంచాయతీ వచ్చింది అత్యతల మీదకినే అప్పుడు మనం ప్రశంసా పత్రాన్ని కలెక్టరేట్ ఇవ్వడం జరిగింది నన్ను గెలిపించి అసెంబ్లీలో ఆ బిల్లుకు మద్దతు ఇచ్చే అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ హుదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా కోర్టులో ఏది ఉన్నా కానీ కోర్టు నిర్ణయాన్ని గౌరవిస్తూ నాకు ఎట్లయితే పోయినసారి అవకాశం ఇచ్చారో అవకాశం బీఫామ్లు ఇచ్చారంటే ఖచ్చితంగా అదే రకంగా ఏ నిర్ణయం ఉన్నా అరవై తొమ్మిది శాతం బీసీలు ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇస్తా అని చెప్పి తెలియజేస్తాను థ్యాంక్ యూ